హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం ఎన్ని తిన్నా బోర్ కొట్టకుండా ఉండేలా సింపుల్గా టేస్టీగా గుంత పొంగనాలు టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి స్టార్ట్ చేయండి. మన ఛానల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉందండి, అందుకే మీరు చేసే లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ గుంత పొంగనాలు టమాటా చట్నీ టేస్టీగా సింపుల్గా ఇలా చేసుకొని తిన్నారంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. వీటిని మార్నింగ్ టిఫిన్ బాక్స్లోకైనా లేదంటే ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకొని తినొచ్చండి. ఈ గుంత పొంగనాల కోసం ముందుగా స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ పోపు దినుసులు వేసుకుని కలుపుకోవాలి. పోపు దినుసులు లైట్గా రంగు మారాక ఇందులోకి చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే ఇందులోకి ఎర్రగడ్డలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎర్రగడ్డ ముక్కల్ని దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎర్రగడ్డలు కాస్త దోరగా ఫ్రై అయ్యాక ఇందులోకి చిన్నగా కట్ చేసిన బీన్స్ ముక్కలు, తురుముకున్న క్యారెట్, అలాగే చిన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అవుతున్న వెజిటేబుల్స్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. మరికొద్దిసేపు తర్వాత 1 స్పూన్ కారం, చిటికెడు పసుపు, 1 స్పూన్ గరం మసాలా, అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. టమాటా ముక్కల్ని ఓవర్గా ఫ్రై చేసుకోకుండా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఇందులోకి కాస్త చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. ఇలా పూర్తిగా ఫ్రై చేసుకున్న తర్వాత గుంత పొంగనాల స్టఫింగ్ని పక్కన పెట్టుకుని కాస్త చల్లారనివ్వాలి. అదే స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి 1 గంట ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 6-7 పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త దోరగా ఫ్రై అయ్యాక ఇందులోకి మీడియం సైజుగా కట్ చేసిన ఎర్రగడ్డలు, పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మీడియం సైజుగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అవుతున్న టమాటా ముక్కల్లోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలి.
టమాటా ముక్కలు ఇలా మెత్తపడ్డాక ఇందులోకి కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. ఇలా పూర్తిగా ఉడికిన టమాటా ముక్కల్ని స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారనివ్వాలి. మరికొద్దిసేపు తర్వాత చల్లారిన టమాటా ముక్కల్ని మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. టమాటా ముక్కల్ని ఇలా నున్నగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. అలాగే ఈ టమాటా చట్నీకి పోపు పెట్టుకుందాం. మరొకసారి స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకుని కలుపుకోవాలి. పోపు దినుసులు కాస్త రంగు మారాక ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పోపు ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే టమాటా చట్నీ ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇలా పూర్తిగా వేసుకున్న తర్వాత ఇందులోకి పోపు వేసుకుని కలుపుకోవాలి. టమాటా చట్నీ ఇలా చేసుకుని దోశలోకి కానీ లేదంటే గుంత పొంగనాలు కానీ చపాతీలోకి తిన్నారంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. సింపుల్గా టమాటా పచ్చడి రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి దోశపిండి వేసుకోవాలి. ఈ దోశపిండిలోకి ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి చిటికెడు వంట సోడా, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. నేనైతే ఇలా తిక్కగా ఉన్న దోశపిండిని వేసుకుని కలుపుకుంటున్నానండి. ఇందులోకి నేను నీళ్లు వేసుకోవట్లేదు. దోశపిండిని ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద గుంత పొంగనాలు పెనం పెట్టుకోవాలి. ఈ గుంత పొంగనాల పెనంలోకి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా పూర్తిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా కలిపెట్టుకున్న దోశపిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. దోశపిండిని ఇలా పూర్తిగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కొద్దిసేపు ఉడకనివ్వాలి. మరికొద్దిసేపు తర్వాత ప్లేట్ తీసి గుంత పొంగనాల్ని మరో పక్కకి టర్న్ చేసుకోవాలి. వీటిని ఇలా పూర్తిగా టర్న్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మరో కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ప్లేట్ తీసి గుంత పొంగనాల్ని ఒక్కొక్కటిగా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలానే మీకు ఎన్ని గుంత పొంగనాలు కావాలంటే అన్ని చేసుకోవచ్చండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా guntha ponganalu టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఈ guntha ponganalu టమాటా చట్నీ తింటుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.